హలో my దేశ ఫ్యాన్స్, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న యాంటీ రేడియేషన్ చిప్ మనకు ఢిల్లీ నుంచి రాని వచ్చాయి. మీ ముందే సీల్ ఓపెన్ చేస్తున్నా, చూడండి ఒకసారి, ఓకేనా? ఎప్పుడెప్పుడా అని మీరు ఎదురు చూస్తున్న యాంటీ రేడియేషన్ చిప్ వస్తున్నాయి మనకు. కొండపల్లి బం బెండే కిరణ్ గారు కూడా ఒక ఐదు ఆరు ఏడు ఐడీలు వేయడం జరిగింది. నిన్న కొత్త సంవత్సరం రోజు హేమ కూడా ఆ, కొత్త ఐడి వేయడం జరిగింది. కొత్త సంవత్సరాలు మా ఇంటి ఆడపడుచు. anti radiation chip రాని వచ్చినాయి. డెలివరీ మీకు ఒక హాఫ్ అన్ అవర్లో డెలివరీ వస్తుందండి. మీరు ఒకసారి చూడొచ్చు. కాటన్ కానీ ఇట్లా ఇదండి ఇట్లా. ఇవి వచ్చేసాయి anti radiation chips. Okay, ఐసా మీరు పది ఇరవై వేలు పెట్టి ఫోన్ కొంటారు, అట్లనే లక్షలు పెట్టి బైకులు కొంటారు, కానీ హెల్మెట్ విలువ మీకు తెలియదు. ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ మీకు ఆపాలంటే మీకు వెయ్యి రూపాయలకు anti radiation chip products launch అయినాయి. ఇప్పుడు కుప్పలు కుప్పలుగా మీకు లాంచ్ చేయించిన, చూసుకోండి, ఓకేనా? డెలివరీ మరొక హాఫ్ అన్ అవర్లో మీకు డెలివరీ రాబోతుంది. రైట్.